హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పత్తి ఏరుతున్నాం. పత్తి ఎలా ఏరాలో ఇదిగో వీడియోలో అనేది చూపిస్తాం, లాంగ్ వీడియో. చాలా మందికి మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి తెలియదు పత్తి ఎలా ఏరాలో అనేది. వీడియోలో అయితే చూపిస్తాం చూడండి గైస్, ఇలా ఏరాలి పత్తి అయితే. రోజు మేము ఇలాగే ఏరుతాం ఫ్రెండ్స్. పొద్దున్న 6 గంటలకు వచ్చి సాయంత్రం 6 వరకు ఏరాలి. మీరు ఎవరైనా ఇలాంటి పనికి వెళ్ళే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆకల్లో ఉంటాయి పత్తి. ఇలా వెతికి వెతికి వేరాలి. ఇలా వేరితే ఇలా పత్తి అయితే దొరుకుతుంది బయటికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఇంత పత్తి ఏరేసిన, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఈరోజు అయితే కొద్దిగా మంచు కురిసింది, అందుకని ఈరోజు కొద్దిగా లేట్ అయ్యి ఏరుతున్నాం ఫ్రెండ్స్.
ఓకేనా?
ఓకే గైస్, పత్తి ఏరడం అయితే ఈరోజు చూస్తున్నారుగా. ఈరోజు అయితే లైవ్ పెట్టలేదు, ఇంకా రోజు లైవ్ పెట్టామని ఈరోజు లైవ్ పెట్టలేదు. ఈరోజు ఏదో నెట్వర్క్ ఇష్యూ ప్రాబ్లం ఉంది, నెట్వర్క్ అయితే రావట్లేదు అసలు. అందుకనే వీడియో తీస్తున్నా ఈరోజు అయితే. పత్తి ఏరడం ఎలా వేరాలి, ఎలా వేరాలి అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఇది చూడండి గైస్, పత్తి ఏరడం చూడలేదని చాలా మంది మా సబ్స్క్రైబర్స్, అందుకనే పత్తి ఏరేసి చూపిస్తున్నాం. ఇలా ఏరాలి. ఇగో. ఇలా పగులుతుంది చెట్లకి, ఇలా వేరాలి పత్తిని వచ్చేసి. ఓకే గైస్, మన వీడియో చూస్తున్నారుగా. మన వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, జై కిసాన్, జై జవాన్.